Comedians హీరోగా టర్న్ అవటం కొత్త కాదు. ఇప్పుడు vennela kishore కూడా ఇదే బాట పట్టాడు. ఈ స్టార్ కమెడియన్ హీరోగా chaari 111 release date fix అయింది. ప్రముఖ కమెడియన్ vennela kishore హీరోగా టీజీ కీర్తికుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest comedy action spy movie chaari 111. Barkat studios బ్యానర్పై అదితి సోని ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ మూవీలో సంయుక్త విశ్వనాథన్ కథానాయికగా నటిస్తుండగా మురళీ శర్మ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. విషయం ఏంటంటే ఈ మూవీని మార్చి 1న గ్రాండ్గా థియేటర్లో విడుదల చేస్తున్నట్లు తాజాగా మేకర్స్ వెల్లడించారు. సిల్లీ మిస్టేక్స్ చేసే ఓ స్పై పెద్ద కేసును ఎలా సాల్వ్ చేశాడనేది ఈ మూవీ. ఇటీవల రిలీజ్ అయిన ఈ movie first look, concept teaser ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కన్ఫ్యూజ్ అయ్యే గూఢాచారిగా చారి పాత్రలో vennela kishore అందరినీ అలరించి ఆకట్టుకుంటారని దర్శక నిర్మాతలు అంటున్నారు. త్వరలో సాంగ్స్తో పాటు ట్రైలర్ని రిలీజ్ చేస్తామని, తప్పకుండా ఆడియన్స్ మా ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తోంది chaari 111 team.